మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా జంపైపోతారండి శివాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ అప్పసే మీకు కనమెంట్ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే నేను మమ్మల్ని మేము మమ్మల్ని వదలలేవండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని వింటున్నాడు అందుకని లేదంటే మొత్తం లేకపోతారు ఇప్పుడు మీకు ఇష్టం జరిగేది ఇవ్వండి లేకపోతే మానే అంతే కానీ శుక్రవారం అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడేమిటి పెచ్చనాయాలు పడ్డాడు సంగతి అసలే ఇదే మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇచ్చిన వచ్చిందని తగలేకుండా ఊరికే వచ్చింది అబ్బాయి ఏదండి జాగ్రత్త పైకి రావాలయా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తల్లదాడికి రే మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతం ఇలా ఎన్ను పిచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంక ఎవరు మీకు నేను ఎప్పుడు అంటుంటాను సరికి పెంచమని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు జంప్ అక్కడ అరే వడ్డీ ఎంతైనా అంటే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నీ భయం మనం చూస్తే మనకే మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాసం మరి ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మన మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కానీ నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ టైంలో వచ్చా నీతో మాడే బానుంది చెప్తా మేం బాగా ఎదురు వస్తుందా సరేగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలుపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళాకో నిమిషం తర్వాత వెయ్యాలి కానీ మాట్లా చెరగత్తేదవా బిలాలు రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందామని అని తలుపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలి తప్పు చేసిన కాకుండా ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఎదురు అమ్మాయిలు ఇది ఎప్పుడైనా యదో చాల వేసా రావు తలుపులు వేసావు అనాశ్రంగా కొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళాలండి కొడవా మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసామరా అయ్యో బాబు తప్పైపోయిందని అంటున్నారు కదా వదిలేయండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బినిగారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం అండి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా

పట్టేసింది ఇవే మా అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఎదవనగానేందుకు నేనే దించుకోవాలి తల రాత苏州రావు గారి ఇంటి మీద గొడవ కలియంంటగా అలా మీకు ఏ మళ్ళీ గొడవ కెర్తావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారగా టై ఇంట్లో దొంగలు పడ్డారు ఆ ఆ ఇంటిలే ఉందలేని పట్టుకోవడానికి కుదురు తప్ప ఎన్నાળేలా బేవరస్ గా తిరుగుతావరా ఇన్నాళనే ఏ ఫిక్స్ అవలేదండి చిచి నానా అమ్మా కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేశాను వాళ్ళ వంక అదోలా చూస్తున్నాంట ఆ గొప్ప ఫిగర్ నే అదులా చూశాను ఏదో మోహాలు తీసుకొని చదక ఆ గొంతు ఆ వాళ్ళకం బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే తగ్గి ముడిసిపోయారు నచ్చట్లేదు నాన్నగారు మీరు చెప్పొదలు చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగడ్ సెంటర్ లో కాసేసి నన్నే తోచలా సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా కంగారు పడకండి జగదాంబ సౌదరి జేసీ గారిని బాబు మీకే మంచిది కాదు ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకి ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లోకి రావాలమ్మా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సెంట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు